అన్ని కుల సంఘాలను కలుపుకొని సమస్యలపై పోరాడతామని, అంతేకాక అందరినీ కలుపుకొని జేఏసీ ఏర్పాటు చేసి సమస్యలపై పోరాడతామని రాష్ట్ర మాల మహానాడు అధ్యక్షులు బిల్లా చెన్నయ్య అన్నారు. ఒంగోలు స్థానిక అంబేద్కర్ భవనంలో సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిపై జరిగిన దాడి సంఘటనకు సంబంధించి రౌండ్ టేబుల్ సమావేశంలో పాల్గొని మాట్లాడారు.
ఈరోజు దళితుల నాయకులతోటి, మాలామాదిగ సంఘాలతోటి, పార్టీ నాయకులు కూడా వాళ్ళని కూడా పిలిచి ఈ ఇలాంటి సమావేశం గతంలో మన మధ్య జరిగిన కొన్ని కొన్ని విషయాల తర్వాత ఇది జరగటం అనేది మంచి అరుదు. దీనికి కారణం మహానుభావుడు చీఫ్ జస్టిస్ గారు ఆయన ఎంత కష్టపడి చదివి ఒక సుప్రీంకోర్టు జడ్జిగా వచ్చిన తర్వాత చెప్పు ఇసిరేసారంటే, నా కొడకల్లారా ఏ దళితునైనా చంపేస్తాం, సుప్రీంకోర్టు జడ్జినే ఇసిరేము, ఏం పీక్కుంటారా అని హెచ్చరిక తప్ప రెండోది కాదని కూడా ఇది ఈ మూలకంగా నేను చెప్పదలుచుకున్నా. దీనికి ముందు నేను ఒకటి చెప్పదలుచుకున్నా, ఓపెన్గా అందరూ ఉన్నారు కాబట్టి. నాకు యాభై ఐదు సంవత్సరాలు, బ్రహ్మయ్య కూడా యాభై ఒకటి అయినా కూడా ప్రకాశం జిల్లాలో ఎంఆర్పిఎస్ ఉద్యమాన్ని వాళ్ళ ఊరి నుంచి వ్యవస్థాపకుడుగా ఆ రోజుల్లో ఒక ఉద్యమాన్ని ఎక్కడో తెలంగాణ పుట్టిన అతన్ని తీసుకొచ్చి ఇవాళ అతనే మతమ్మాలు మనువాదులతో చేతులు కలిపి చేసి బ్రహ్మయ్య మాదిగని మేము ఇలా చాలా దిగజారీతిగా నేను అనుకుంటున్నాం. ఎందుకంటే అదే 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 బ్రహ్మయ్య నేషనల్ లీడర్ అంటే ఈ పరిస్థితి కాదని మేము ఆలోచన. ఎందుకు చెప్తున్నామంటే ఇప్పటి వరకు ప్రతిసారి అంబేద్కర్ పుట్టినరోజు కానీ జగజ్జీవన్ పుట్టినరోజు కానీ మేమందరం నాగేంద్ర గారు, వెంగళరావు, మేమందరం అందరం సమకాలీన లీడర్లమి. ప్రతిసారి మేము మనోళ్ళ గురించి అన్యాయం జరుగుతుందని ఒక వేదిక అధికారులని క్వశ్చన్ చేసి పోరాటం చేసి మాలో మాలో ఎన్నున్నా కూడా ఆ వేదిక మీద మేము చాలా విషయాల మీద డిస్కస్ చేసుకోవటం, మేమే అరుచుకోవటం, అధికారుల సమక్షంలో ఎక్కడ కూడా చిన్న చూపుగా అనుకోకుండా ఉండే పరిస్థితుల్లో ఈ జిల్లా ఉద్యమ బాటలో ఉంది కాబట్టి, ఈ జిల్లా నుంచి ఉద్యమ బాటలు వచ్చాయి కాబట్టి మాల మహానాడు కావచ్చు, ఎంఆర్పిఎస్ కావచ్చు, ఎంఆర్పిఎస్ అయిన తర్వాత మాల మహానాడు పుట్టింది. ఈ విధంగా ఈ జిల్లా వరకు మేము ఈ రోజు వరకు కూడా వర్గీకరణ పార్టీకి వర్గీకరణ ఎవరి పని వాళ్ళు, మా ఎంఆర్పిఎస్ ఎంఆర్పిఎస్ వారి పార్టీకి వాళ్ళు అయినా కూడా ఎక్కడ కూడా మేము లీడర్లవి, నువ్వేంటి, నీ సంగతి ఏంటి, నువ్వేంటి అది అనే మాట కూడా మేము అనుకోలే ఈ రోజు వరకు కూడా. అది ప్రకాశం జిల్లా సంస్కృతి. అంటే ఎందుకు చెప్తున్నానంటే ఈ జిల్లాలో కారంచేడు ఉద్యమం జరిగిన తర్వాత ఈ జిల్లాలో మనకి కత్తి పద్మారావు పుణ్యమంటూ నాయకుల్ని చాలా మందిని తయారు చేశాడు ఆయన. అలాంటి సందర్భాల్లో ఈ జిల్లా నడుస్తుంది, అవేర్నెస్ పెరిగింది, ఉద్యమాలు అందరూ చేస్తున్నారు అనేది ఈ జిల్లా మీద ఉంది. ఏపీ మొత్తం, తెలంగాణ ఇక్కడ ఏపీలో. కనుక మనము లీడర్లు ఈ రోజు వరకు కూడా ఎవరి పాటికి ఎవరు మనసులో ఏమున్నా సరే అది బయటికి ఎక్కడ కూడా పొక్కకుండా మనం గుప్పిట్లాగా ఉన్నామంటే ఈ ప్రకాశం జిల్లా పుణ్యమే, ఈ ప్రకాశం జిల్లా నీరే. అందుకని నేను ఒక డిమాండ్ చేస్తున్నా, ఈ రౌండ్ టేబుల్ సమావేశంలో ఇప్పుడున్న మాతో పాటు మా పెద్ద నాయకుడు పెద్ద తలకాయ ఉన్నాడు, నాగేంద్ర అన్న, వెంగళరావు ఉన్నాడు, తర్వాత కొత్తగా మనోళ్ళు కొర్రరావు, తర్వాత అన్న కందుకూరు అన్న, మాకు ఉన్నారు కాబట్టి నా అప్పీల్ ఒకటే, మీరు తర్వాత ఏమైనా అనుకోండి, మాలామాదిగా జేఏసీ ఒకటి ఏర్పడి ఈ జిల్లాలో కావచ్చు, ఈ రాష్ట్రంలో కావచ్చు, ఇండియాలో కావచ్చు, ఎక్కడైనా దళితులకి అన్యాయం జరిగితే ఏంటో నా కొడకలారా మా వాళ్ళ మీదకి వెళ్తున్నారని చెప్పని వెళ్ళే టీము అవసరం ఇప్పుడు.
ఇవాళ మన మీద దాడి చేస్తున్నట్టు మాలా మాదిగ మీద వీళ్ళకి వర్గీకరణ చేసాము, మాలపాటి మాలు ఉన్నారు, మాదిగపాటి మాదిగ ఉన్నారు అని చెప్పిన ఆలోచనతోటి అగ్రవర్ణాల్లో థింకింగ్ ఉంది. నిన్న కూడా కాటువారిపాలెం టమటోడి దగ్గర మీకు తెలియదు, సోషల్ మీడియాలో వచ్చింది, అన్ని మీడియాలో అంబేద్కర్ స్టాచ్యూని వాళ్ళు వెళ్ళటానికి బాట చాలా బాట ఉంటే, దాదాపు ముప్పై అడుగులు ఉంటే కాదు అరవై అడుగులు కావాలని చెప్పని అంబేద్కర్ స్టాచ్యూ తీయటానికి ఎంత పని చేసి అక్కడుండే సర్పంచ్, అక్కడుండే కమ్మ వర్గానికి చెందిన వాళ్ళు మేము వెళ్ళాం. ఆర్టీఓని అధికారులు మొత్తాన్ని పిలిచాం. మీకు దోమలే చెప్పండి ఇచ్చేస్తాం, మీకు బాట నడవడానికి ఇష్టం లేదు చెప్పండి, మా అంబేద్కర్ గారి మీద కూడా నడవడానికి ఇష్టం లేదా మీకు అని నేను అడిగాను. నేను ఒకటే చెప్పాము ఆర్టీఓ గారికి, ఎక్కడైతే మా వాళ్ళు చుట్టూ కాంపౌండ్ కట్టుకోవడానికి స్తంభాలు వేశారో తీసేసే పనే లేదు, మీరు ఇచ్చుకుంటారో తెచ్చుకుంటారో అని చెప్పని వార్నింగ్ ఇచ్చి బయట చేపించి అతను వచ్చాం. అదేవిధంగా బల్లముల్లో మేము చూస్తూ ఉన్నాం సోషల్ మీడియాలో, అసలు ఎంత దారుణం అంటే మన ఒంగోలు దగ్గరగా కనుక ఇట్లాంటి ఎన్ని రాష్ట్రంలో ఈ జిల్లాలో మళ్ళీ మొదలైంది. దళితుల మీద దాడి చేయడానికి కంకణం కట్టుకున్నారు. సీమకూతుల పార్టీలన్నీ ఒకటైన దళితులు కొట్టడానికి దళితులు చంపడానికి ఒకటి అవుతుంది. కనుక మనం కూడా ఒకటి అయ్యి ఒక సైనికుల్లాగా ఒక టీం లాగా ఎల్లగలిగి వాళ్ళు నోటీసులు రే వాళ్ళు వస్తున్నారా, వాళ్ళని చంపుతారు, మళ్ళీ వాళ్ళని తాకితే వాళ్ళు చంపేస్తారనే టైపులో కానీ మనం కానీ వాళ్ళకి బెదిరి పెట్టకపోతే ఈ జిల్లాలో ఈ రాష్ట్రంలో మన మనుగడ ఉండదు. కనుక మహానుభావుడి మీద బూటు వేస్తే కేసు ఆయన బెంచి పంపిస్తారంటే అసలు ఇది ఎంత దారుణం ఇది. ఇక్కడే మనం ఐక్యత అనేది లేకుండా పోయింది. ఇదే విధంగా పాపం ఆయన జాతీయ నాయకుడు అయ్యాడు, పేరు ఎందుకులే, మనువాదం ఎవడైతే మనువాదం మనల్ని తొక్కడానికి ఎవరైతే పదహారు వందల సంవత్సరాల నుంచి మనం తొక్కుతా మనువాదం పెట్టుకొని మనోడు శశికాంత్ చెప్పినట్టు పెళ్ళైతే ఆ నా కొడుకు దగ్గర కొనుక్కోవాలంట ఆ మనువాదంలో. అవన్నీ కాదని పంతొమ్మిది వందల ఇరవై ఏడులో ఇరవై ఐదు తారీఖు నాడు మహానుభావుడు అంబేద్కర్ గారు మనువాదం తగలు తెగాడు.
మా జాతికి అన్యాయం జరుగుతుందని, మా పేద ప్రజలకు అన్యాయం జరుగుతుందని. దాన్ని ఎలా పాపం పవన్ కళ్యాణ్ కొత్తగా వచ్చాడు, ఆయన ఇది ఒక తీసుకురావడం. ఈ విధంగా నేషనల్ లీడర్లు కూడా బీజేపీకి అనుకూలంగా ఉన్న వాళ్ళని మాత్రం యాక్సెప్ట్ చేయొద్దు, ఈ దళిత ఉద్యమాల్లో వాళ్ళని తేవద్దు, తెస్తే మాత్రం మేమైతే విరమించుకుంటాం. మేము ఓపెన్ చెప్తున్నాం. ఎందుకంటే మనవాదానికి మనవాదం మనల్ని తొక్కడానికి ప్లాన్ చేస్తే ఇవాళ దళితులకి ఏమండి ఆయన ధర్నా చేశాడు, ఏ కొద్దిమంది ధర్నా చేస్తారా? అవసరమా? పిల్లలు అందరూ పిలవండి, అన్ని కులాలు పిలవండి. నువ్వు ఒక్కడే డయాస్ మీద మాట్లాడతావా? మిగతా వాళ్ళు లేరు, లీడర్లు లేరా? ఈ రాష్ట్రంలో ఈ దేశంలో ఎవరు లేరా? కాదు, అతను బీజేపీ తొత్తు, మనవాదం తొత్తు, అలాంటి వాడికి అవకాశం ఇవ్వకూడదని చెప్తున్నా ఈ వేదిక మీద నుంచి ఉన్న వాస్తవం చెప్తున్నా. మనమే దాడి జరిగితే నిన్నగా ఏమన్నా అతను పెడతాడా? ఎమ్మెల్యే స్పందించారు కదా, అందరూ స్పందించారు కదా మన వాళ్ళంతా. కనుక ఈ సందర్భం వచ్చింది కాబట్టి బ్రహ్మయ్య మాదిగా తమ్ముడు, మాకు తమ్ముడు లాంటి, మేము ఏ రోజు కూడా ఒక్క మాట కూడా అనుకోవాలా? అనుకున్నావా? ఎప్పుడు అనుకోవాలా? కనుక ఈ ఎంఆర్పిఎస్ మాలమహానాడు ఉద్యోగ సంస్థలు పార్టీలకు వచ్చే పార్టీల్ని అందరూ కలుపుకొని జేఏసీ చేసి ఒక టీం లాగా నాగేంద్ర ఒక్కడు పోయాడని, లేదా బ్రహ్మ ఒక్కడు పోయాడు అనేది, బిల్లాచన్న ఒక్కడు పోయాడని, లేదా వెంకటరావు ఒక్కడు పోయాడు అనేది కాకుండా ఐక్యతోటి ఒక ఐక్య ఐక్యతతోటి ఎక్కడైతే దాడులు జరుగుతాయో ఆ దాడులకి మనం ఖచ్చితంగా వెళ్ళాల్సిన బాధ్యత ఉంది. మీ ఎంత పని ఉన్నా ఎక్కడున్నా అందరూ కమ్యూనికేట్ చేసి ఒక టీంని ఏర్పాటు చేయాలని, దీనికి స్పెషల్గా సోషల్ మీడియా ఒకటి తయారు చేయాలని నేను ఒకటి చెప్తున్నా. నేను ఇంకొక ఐదు ఆరు సంవత్సరాలు పోతే, ఒక ఐదు కాదు పది సంవత్సరాలు పోతే మీడియా నేనే పెడతా, మీడియా నేనే పెడతా, పేపర్ నేనే పెడతా, ఇది గుర్తుపెట్టుకోండి. ఎందుకు చెప్తున్నానంటే దేవుడి దయ వల్ల మా అబ్బాయి ఐఐటి మద్రాసు చదివి
నా భోజనం ఉంది, భోజనం ఉంది చేద్దాం.
ప్రిలిమినల్ సివిల్స్ ప్రిలిమినల్ పాస్ అయ్యాడు. వాడు అయ్యాడు అనుకోండి, వాడికి వచ్చిన దాంట్లో జీతంలో సగం మేము దాన్ని వాడుకోవడానికి అవకాశం ఉంటుందని చెప్పని కూడా నేను ఈ సభాముఖంగా చెప్తా ఉన్నా. కనుక ఈ అవకాశాన్ని ఇచ్చిన మా మిత్రుడు బ్రహ్మయ్య కోటి అన్నా రా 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 అని చెప్పి ఒకటే ఎంట పెడతా ఉన్నాడు. అయ్యా కోటి అని నీ ప్రోగ్రాం అయిపోదాకా ఉంటాను, ఖచ్చితంగా ఉంటాను నేను, సమస్య లేదని చెప్పని చెప్పాడు కోటికి. మీకు అందరికీ మరీ మరీ జై భీములు. మనం ఇక్కడి నుంచి ఒకరికి ఏ మనసులో ఏమైనా ఉన్నా కూడా ఏదైనా పక్కన పెట్టేసి ఉద్యమ బాటలు అందరూ రావాలని చెప్పని కూడా నేను రిక్వెస్ట్ చేస్తూ.